వాళ్ళు అమలాపురం వైసీపీ నాయకులు భయపెడుతున్నారు. అక్కడ స్థానిక నాయకులు ఓడిపోతారని పైన జగన్ చేస్తాడు. చేసిన తర్వాత ఫోన్ తీసేస్తాం ఇలా మాట్లాడినప్పుడు అక్కడ అమలాపురం ఫోన్ చేసినప్పుడు నేను అక్కడ వెళ్ళి ఒకటే చెప్పాను.
నెల తర్వాత ఐదు సంవత్సరాలు మమ్మల్ని మీరు తట్టుకోవాలి. ఐదు సంవత్సరాలు తేకించేస్తాం, అందులో సందేహం లేదు.
ఎవడొస్తడ రండి రైగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం, దుంకాడు పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం, దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
Lakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.